Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం వంగిపురం ఎస్సీ కాలనీలో సర్కిల్ ఇన్స్పెక్టర్ నుతక్కి నరహరి యువత విద్యార్థిని విద్యార్థుల గురించి తల్లిదండ్రులకు అవగాహన గురించి విలువైన ప్రాణాన్ని సంరక్షించుకోవాలని వివరించారు. సుఖమయమైన జీవితం అనే అంశంపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సద సదస్సు నిర్వహించారు. ప్రతి ఒక్కరూ రోడ్లపై ఎడమ వైపునే ప్రయాణం చేయాలని, అతివేగం అనర్థదాయకమని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, హెల్మెట్ ధరించాలని, ప్రయాణం చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ వాడకాన్ని నిషేధించాలని, లైసెన్స్ లేని ప్రయాణం క్షేమకరం కాదని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతకు మాత్రమే తల్లిదండ్రులు ద్విచక్ర వాహనాలు ఇవ్వాలని అన్నారు. ప్రమాదం జరగటం కన్నా ముందు వాటిని ఎలా అరికట్టాలో క్షుణ్ణంగా తెలుసుకొని రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని తెలిపారు. నియమాలు పాటించడం వల్ల ప్రమాదాన్ని నివారించవచ్చని అన్నారు. మద్యపానం సేవించి మత్తు పదార్థాలు సేకరించడం క్షేమం కాదని తెలియజేశారు.
కష్టం చేస్తారు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పని చేస్తుంటారు, రూపాయి ఖర్చు పెట్టుకున్నాను. అలాగే మాట్లాడడం కూడా పద్ధతిగా మాట్లాడాలి. ఇప్పుడు నేను చెప్పేది నేను చెప్పదలుచు ముందు మనం చూసి మన పిల్లలు నేర్చుకుంటాం. వాళ్ళు కొత్తగా ఏమైనా వచ్చా బూతులు ఏమన్నా కాదు. మనం ఏం మాట్లాడతామో అది చూసి వాళ్ళు నేర్చుకుంటారు. మనం సిగరెట్ తాగితే వాళ్ళు తాగుతారు, మనం మందు తాగితే వాళ్ళు తాగుతారు, మనం చదువుకుంటే వాళ్ళు చదువుకుంటారు, మనం పని చేసుకుంటే వాళ్ళు పని చేసుకుంటారు. కంపల్సరిగా మీరందరూ పని చేసుకుంటున్నారు, కరోనా దోషం చేసుకున్నారు, చాకరీ చేసుకుంటున్నారు. మీ పిల్లల్ని చదివించుకోండి. చదువు అనేది ఉంటే ఏదో ఒకటి చేసుకోవాలి, పని నేర్పించుకోండి. పని చదువు రెండు ఉండాలి. వేడిగా ఉందా లేదా? వేడిగా ఉందా చల్లగా ఉందా? తీసుకోండి. రేడియేషన్ వస్తుంది. ఏమొస్తుంది? జబ్బులు వస్తాయి, కొన్ని జబ్బులు వస్తాయి. శరీరంలో.